Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మా చిన్న కోడలిది బర్త్డే అనమాట, దీత్యది 4th birthday. So birthday celebrate చేస్తున్నాము. సో ఇంట్లోనే చేస్తున్నాము, బ్యాక్ యార్డ్లో చేస్తున్నాం అనమాట. సో డెకరేషన్ పార్టీ లాగా కపుల్ డ్యాన్సెస్ అంట, ఏవో సమ్ ఫన్ గేమ్స్ అలా పెడతాము అని అన్నారు. సో సరే అని వ్లాగ్ చేద్దాము అని వ్లాగ్ చేస్తున్నాను అనమాట. సో నేనైతే ఇలా రెడీ అయ్యాను. సో బర్త్డే గర్ల్ని పిలుద్దాం. Okay Deethya, many more happy returns of the day. Say thank you.
No.
No?
I want to go play.
<laughs> You want go play?
Hello everyone, so ఇది మా మేనకోడలు దీత్య బర్త్డే అనమాట. వ్లాగ్ వచ్చేసి ఇది పిల్లల కోసమని ఇలా బౌన్సీ హౌస్ అని ఇలా ఒకటి ఆర్డర్ చేశారు. పిల్లలు ప్లే చేసుకుంటారు, ఎంజాయ్ చేస్తారు అని. ఇంకొకటి తను అంటే మా కోడలు అడిగిందంట, తను ఏం చెప్పింది, నాకు మొత్తం ఎల్సా థీమ్ కావాలి, బర్త్డే థీమ్ అంటే మొత్తం ఆ థీమ్లోనే డెకరేషన్, తర్వాత కేక్, ఆమె డ్రెస్ అంతా అదే అనమాట. ఎల్సా థీమ్లో బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసాము. యాక్చువల్గా తన బర్త్డే ఎప్పుడు జూన్ 23 అనమాట. సో ఏంటి 23 రోజు అయితే 22 రోజు ఈవినింగ్ చేసాము. అండ్ 24th mid night 12 వచ్చేంత వరకు 12కి ఎగ్జాక్ట్గా కేక్ కటింగ్ చేశారనమాట. అప్పటికి పిల్లలందరూ కూడా మెలకువలోనే ఉన్నారు. సో బాగా కోఆపరేట్ చేశారనుకోండి, పిల్లలు కూడా ఎటువంటి డిస్టర్బ్ చేయలేదు.
అందరూ ఒకసారి హాయ్ చెప్పండి. వీళ్ళందరూ డెకరేషన్ చేస్తున్నారు అనమాట.
వీళ్ళందరూ కాలనీ ఫ్రెండ్స్ అనమాట, కమ్యూనిటీ ఫ్రెండ్స్ మా వదినకి మాకు.
లేడీస్ లేడీస్ స్టార్ట్ ఆల్రెడీ నేను
సో వీళ్ళే వచ్చి డెకరేషన్ చేశారనమాట మొత్తము. మొత్తం ఇదంతా కూడా ఎల్సా టీమ్ అనమాట, Elsa theme decoration. So food అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేశారంట, మా అన్న మా వదిన్ని ప్రిపేర్ చేశారంట. సో ఈ పానీపూరి అయితే వావ్ సూపర్గా ఉండిండే, దెబ్బకి అయిపోయింది పానీపూరి. ఇంకా ఏంటి చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ, తర్వాత ఏంటి పూరీలు అన్నీ ఇంకా చాలా చేశారు ఐటమ్స్. ఇంకా సో అందరైతే ఫస్ట్ అయితే ఏంటి స్నాక్ లాగా అయితే పానీపూరి తినేసి ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేశారన్నమాట. డిన్నర్ కంప్లీట్ చేశాక ఇక అందరం కపుల్స్, తర్వాత కిడ్స్ మొత్తం ఏంటి మస్తు ప్లే చేసామన్నమాట. కపుల్ గేమ్స్, తర్వాత కిడ్స్కి గేమ్స్ అలా పెట్టి సో ఫుల్ ఫన్నీగా ఎంజాయ్ చేసాము అందరం అయితే. సో నేనైతే అది రా వీడియోనే పెడుతున్నాను. లైక్ అంటే అదంతా కన్వర్జేషన్ వింటేనే బాగా అనిపిస్తుంది కదా, అందుకని నేను అలాగే యాజ్ టీజ్గా వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను, వాయిస్ ఓవర్ ఇవ్వకుండా అలా. సో మీరు కూడా ఈ వీడియోని ఎంజాయ్ చేస్తారు అని అనుకుంటున్నాను. If you like this video please do subscribe Jyo captures.
Chicken బిర్యానీయా? ఈరోజు నిన్నేం తీయలే, భయపడకు. వంకాయ curry, chicken curry. Sorry, what is that? ఇది కూడా చికెన్ బిర్యానీనా? ఎన్ని చేసారు బిర్యానీలు? 3 ట్రేలు ఉన్నాయండి.
పూరియా ఇది?
కాదు కాదు, salad, I mean fruit salad. Chicken curry కారం అట్లుంది రెడ్గా, అంతే కలర్. నువ్వు చేసుకొచ్చిన ఫ్రూట్ సలాడ్ మాకు కూడా తెలియదప్ప. లొల్లి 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 ఉందిరా దేవుడా. Start start.
రాయండి, వాళ్ళు రాసింది రాయండి. అవన్నీ రాయండి ఫస్ట్. కింద టేర్ అవ్వాలంట. No, no, don't make sounds.
A kids please silent రా బాప్రే.
A no bows, no bows, paper Roopa.
Paper మీద రాదు. ఫీల్ టచ్ లేనిది ఎలా చెప్తారు?
అదే కదా గెస్సింగ్. డ్రా చేయి, షేప్స్ డ్రా చేయి. కానీ ఇప్పుడు అది ఎన్ని లెటర్స్ రాసిందో
ఇట్లా మెల్లగా రాస్తే చెప్పేస్తారు. డైరెక్ట్ వర్డ్ మొత్తం రాసేసేయండి. కాదు, అటెళ్ళి మళ్ళీ ఇటు రావాలా?
ఇక్కడ నుంచోండి ఫస్ట్ వెళ్ళి.
No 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 no, leave శిరీష వాళ్ళు. No problem. Wow! Wow! తెహితా ఏమోనా?
రియల్స్ ఇప్పుడు రియల్స్
ఓ ఓ
ఆన్ చేసి జరుగురా, ఏ శివ జరుగు.
ఇన్నో ఆయన అవుట్ అన్నాడు. కాదు కాదు, ఆయన అవుట్.
అయిపోయిందని చెప్పిండు.
Okay, in. Right. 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 Left. Out.
వచ్చి మధ్యలో
In.
కాసేపు
Second, second. వాడు చెప్పిండు.
వీడు వచ్చి తగిలిండు.
Later, feet later, feet later, okay? Out. In. In. Out.
ఏయ్,
Out.
ముగ్గురు పోయారు రండి. హలో, ముగ్గురు పోయారాడా?
ఈడ పోయిండు.
ఎవరా?
నేనేం పోలే, అక్కడే ఉన్నా నేను.
నువ్వు లెఫ్ట్ వెళ్ళినావు.
అట్లయితే నలుగురు పోయారు.
నేను అక్కడ వెనక తగులుతున్నారు నాకు.
నలుగురు పోయారు. నలుగురు పోయారు.
థర్డ్ ఎంపైర్ నాగార్జున గారు
నలుగురు పోయారు.
ఓకే ఓకే, నలుగురు పోయారు కాబట్టి మళ్ళా నలుగురికి
చెప్పండి సార్.
మళ్ళీ ఆడండి.
నలుగురికి నలుగురు పోయారు కాబట్టి నలుగురు ఒకసారి పోయారు కాబట్టి.
Come on, start saying.
Out. In.
ఏ కదలే అసలు, కదలే అసలు.
Right. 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 Out. In. In. Moment, moment, moment ఇచ్చినా సరే అవుట్ చేస్తాడు.
బ్యాలెన్స్ అది,
మూమెంట్ ఇచ్చిన out.
మేము యాక్సెప్ట్ చేస్తాం.
అయితే winner. Okay, right. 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 Left. Right. Left. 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 Out. In. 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 Right. Left. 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 Right. Out. Out. ఎవరు ఎవరు? Okay okay
అమ్మమ్మ దగ్గర అంటే అందరు కనిపించలేదు, ఏది కాలేదు.
ఓకే, అందుకే చెప్పేది, అందుకే మూమెంట్ ఇచ్చినా అవుట్ చేయాలని చెప్పేది. అందుకనే మూమెంట్ ఇచ్చినా out.
కొంచెం కొంచెం దూరం.
Okay, right. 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 Out. In. Praveen,
అసలు
moment moment ఇచ్చినా
మూమెంట్ లేదు.
రవి, నీ పక్కనే ఉన్నా నేను.
శత్రువులు ఎక్కడ ఉండరండి. Okay, right. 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 Out. In.
కాదు, ఇప్పుడు టోకెన్ అంతా నీ పైన పడింది.
ఏయ్.
In, out, in, right, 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 left, right, right, out.
Late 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 late. ఏమన్నా ఆడిచ్చారా మమ్మల్ని ఆడ కూర్చోబెట్టి?
సో అందరు పెద్దవాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. కిడ్స్ని కూడా ఎంటర్టైన్ చేయాలి అని కిడ్స్తో కూడా ఇలా గేమ్స్ ఆడిపించామన్నమాట. పిల్లలు కూడా బాగా ఆడారు. వీళ్ళు ఆడే టైంకి ఇంకా ఎగ్జాక్ట్గా 12 అయింది. సో పిల్లల్ని ఆడిపించాక ఇంకా కేక్ కటింగ్ అయితే చేయించాము. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు.
నేనా? ఓ sit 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 sit, stand up, sit up, left left left, right, jump jump, out out, in in. Okay, sit up, dancing, jumping, stop, do any activity. Stop, sit, monkey monkey, tigers tiger, elephant elephant elephant. Stop. ఇంకేమున్నాయి? Sit up, fold your hands. Yeah, cake cutting, cake time.
చీర కడితే నడవలేకపోతుంది. కనిపిస్తుంది, అటు ఇటు నడవలేకపోతుంది.
ఓ ఓ ఎవరు?
Happy birthday, Elsa Girl! Happy birthday, Frozen Girl! Elsa Girl, happy birthday! No.
No.
Happy birthday!
Okay, let's cut the cake. Come on, come on. Ammu, Ammu, మీరు ఎక్కడికమ్మా? మీరు రండి.
రే మీ మామ వస్తాడు ఇక.
సరే, పో.
ఏంటిది?
Happy birthday to you.
Happy birthday dear Deethya, happy birthday to you. Cake రోజులు పెట్టి పిల్లలు దీనికే వచ్చారు.
అది అయిపోయాయా?
అవి అయిపోయినాయి. ఈడేం వస్తలేవు ఆ లైట్లు.
సో కేక్ కటింగ్ అయిపోయాక ఇంకా అందరం అయితే ఫొటోస్ అయితే దిగామన్నమాట. కపుల్ ఫొటోస్, బర్త్డే గర్ల్ తోటి ఫొటోస్ అలా దిగాము. ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. అంటే డెకరేషన్ బాగుంది కాబట్టి చాలా మంచిగా వచ్చింది. ఇంకోటి లైటింగ్స్ కూడా చాలా బాగుండే. సో అందుకని పిక్స్ అయితే బాగానే వచ్చినాయి. సో అందరం అయితే ఇంకా వరుసగా అయితే పిక్స్ దిగేసాము. దిగాక ఇంకా ఫైనల్గా ఏముంటుంది, ఇంకా రిటర్న్ గిఫ్ట్ అనమాట. సో పిల్లలకి రిటర్న్ గిఫ్ట్స్, బర్త్డే అంటేనే రిటర్న్ గిఫ్ట్స్ కాబట్టి సో రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. అంటే ఏజ్ వైజ్గా ఇచ్చారు. ఏ కిడ్కి ఏది బాగుంటుంది అని అలా చూస్ చేసి అలా తీసుకొచ్చి అట్లా ఏజ్ వైజ్గా ఇచ్చారనమాట. ముకుందుకైతేనేమో ఇట్లా వాటర్ స్ప్రే చేసేలాగా ఇచ్చారు. అంటే లైక్ మనం గార్డెన్లో వాటర్ ఇట్లా వేసుకోవడానికి ఉంటుంది కదా, పంపు లాగా, అలా వేసుకొని అట్లా చేసేది ఇచ్చారు. త్రిపురకేమో ఏది వైర్లెస్ హెడ్ ఫోన్స్ ఇచ్చారనమాట. వీళ్ళిద్దరైతే ఆ గిఫ్ట్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. రోజు ముకుంద్ గారు అయితే రోజుకి వాటర్ అయితే ఎన్ని కింద పోస్తున్నాడో అది ఇచ్చినప్పటి నుంచి. సో ఇదండి దీత్య 4th birthday అయితే సెలబ్రేషన్స్ అయితే ఇలా చేసాము. If you like this video please do subscribe Jyo Captures. See you in the next video. Bye bye, take care.